ఏదన్నా పనులు చేస్తున్నప్పుడు చేస్తున్నప్పుడు మన కరెంటు పోకుండా ఉండటానికి మన పాఠశాలకు ఇచ్చారు. సరే, ఈరోజు మన పాఠశాలకి విచ్చేసినటువంటి ninety three batch S S C students అందరికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈరోజు ఈ పాఠశాలలో, ఈ పాఠశాల చెట్ల కింద, ఈ పాఠశాల గ్రౌండ్లో చదివి మీలాగనే అప్పుడు మీ ఇంత ఏజ్లో ఇలా ఉన్నారు, ఇప్పుడు మీ మీకు అందరూ కూడా పెద్ద అయ్యి మంచి మంచి స్థానాల్లో స్థిరపడి ఈ పాఠశాలలో చదివినటువంటి చదువులకు గుర్తుగా తమ జ్ఞాపకాలని మరింత పదిలం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ మధ్యకాలంలో మన పాఠశాలలో ఒక గెట్ టుగెదర్ ఏర్పాటు చేసుకున్నారు. గెట్ టుగెదర్లో అందరికీ ఫోన్ చేసుకొని అందరూ కూడా మన పాఠశాల కింద వాళ్ళు గత స్మృతులను, బాల్య స్మృతులను జ్ఞాపకం చేసుకొని పిల్లలందరూ కూడా ఎంజాయ్ చేశారు. పిల్ల పెద్దలందరూ పిల్లలయ్యి ఎంజాయ్ చేశారు. తర్వాత వాళ్ళందరూ ఈ పాఠశాలలో చదివినందుకు గాను ఏదో ఒక జ్ఞాపకంగా పాఠశాలకు ఒక గిఫ్ట్ ఇవ్వాలని చెప్పి అందరూ అనుకొని మన పాఠశాలకు ఒక మంచి ఇన్వర్టర్ని బహుమానంగా ఇచ్చారు. కాబట్టి మరి వాళ్ళ స్థాయికి మించి మంచి ఆలోచన చేసి వాళ్ళు చదివినటువంటి పాఠశాలకి, తర్వాత మిగిలినటువంటి విద్యార్థులకు, చదువుతున్నటువంటి విద్యార్థులకు, చదవబోయే విద్యార్థులకు అందరికీ స్ఫూర్తిగా నిలవాలనే ఉద్దేశంతో వాళ్ళు ఈ యొక్క గిఫ్ట్ని పాఠశాలకి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ యొక్క బ్యాచ్ వాళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అందరినీ కూడా మరొకసారి మెచ్చుకుంటున్నాం. అప్పుడెప్పుడో మీరు చదివారు, ఇప్పుడు మాతోని కలిసి మరి ఈ సందర్భాన్ని షేర్ చేసుకున్నందుకు, ఈ సందర్భాన్ని మాతో గడుపుతున్నందుకు మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంత మంచి గిఫ్ట్ని పాఠశాలకి ఇచ్చినందుకు ప్రతి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సరే, ఓకే, మీరు మాట్లాడండి. ఇదిగోండి, ఇదిగో ఇదిగోండి.
కలర్ మైక్ దగ్గర పెట్టు పెట్టు. మాట్లాడినా నేను పెడతా, పెట్టు, మాట్లాడను.
గౌరవనీయులు మన స్కూల్ హెచ్ఎం గారికి, ఉపాధ్యాయులకు, తోటి మా మిత్రులకి, విద్యార్థిని విద్యార్థులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం అండి. మేము గత జూన్ ఇరవై తొమ్మిదో తారీఖున గెట్ టుగెదర్ అని ముప్పై ఒక్క సంవత్సరాల తర్వాత గెట్ టుగెదర్ కార్యక్రమం అనేది చేసుకున్నాం. దానికి మన స్కూల్ హెచ్ఎం గారు కానీ, ఉపాధ్యాయులు గారు కానీ ప్రతి ఒక్కరు కూడా మాకు ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరించినారు. అలాగే మేము కూడా ఇదే స్కూల్లో చదువుకున్నాం కాబట్టి మా తోచిన తోచిన సహాయం చేయాలనే ఉద్దేశంతో మేము మిత్రులందరం కలిసి కొంత ఏదో ఒకటి ఏర్పాటు చేద్దామన్న ఉద్దేశంతో మన టీ మన హెచ్ఎం గారు, పీఈటీ సార్ సలహా మేరకు కొన్ని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఇన్వర్టర్ అనేది మనకి అవసరం అనేది చెప్పేసి ఇవ్వటం జరిగింది.
అలాగే
మీరు కూడా బాగా చదువుకొని మంచిగా డెవలప్ కావాలి.
అలాగే మీరు కూడా మంచిగా చదువుకొని మంచి పొజిషన్కి రావాలని కోరుకుంటూ, అలాగే మా మిత్రులందరూ కూడా ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తుంది.
ప్రధాన ఉపాధ్యాయులు గారికి మరియు ఉపాధ్యాయులందరికీ, మా మిత్రులకి మరియు స్టూడెంట్స్ అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మేము నాది కోమట్లగూడెం, మాది ninety three ninety four batch. ఇక్కడ మేము పదో తరగతి చదువుకున్నాం. చుట్టుపక్కల ఊళ్ళు నేరడ, కోమట్లగూడెం, బొట్లకుంట, అనంతారం, పెద్దగోపతి, చిన్నగోపతి, నేరడ, అలాగా అన్ని ఊళ్ళ నుంచి ఇక్కడికి స్కూళ్ళు రావటం, ఇక్కడ విద్య నేర్చుకోవటం, మనం ఇలాగా అలాంటి మీలాగే మేము కూడా ముందు వచ్చిన వాళ్ళం.
నేరడా.
ఏది నైంటీ త్రీ అప్పుడు టెన్త్ అనమాట, నైంటీ ఫోర్ అప్పుడు. మీరు ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఆలోచన అంతా కూడా చదువు అంటే కొంచెం బర్డెన్గా సార్లు కొడుతున్నారు లేదా ఇంకొంచెం అవన్నీ కూడా మేము కూడా ఫేస్ చేసిన వాళ్ళమే. అప్పుడు మాకు తెలియదు. ఇప్పుడు మేము చెప్పినా మీకు అర్థం చేసుకున్న వాళ్ళు ధన్యులు. బాగా మంచిగా చదవాలి. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నారు. తల్లిదండ్రుల తర్వాత గురువులు దైవం యొక్క అనుగ్రహంతో మనకి నియమించబడిన వాళ్ళు. కాబట్టి గురువుల్ని గౌరవిస్తూ మంచి చదువులు చదువుకొని ఉన్నత స్థాయిలో మీరందరూ కూడా ఎదగాలని మనస్ఫూర్తిగా ఎంత మంచి స్కూల్ ఉండటం, అన్ని వస్తువులు ఉండటం, ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం ఉండటం, అప్పుడు ఇంత వస్తువులు లేవు. ఇప్పుడు సార్లు కూడా ఎంత కేర్ తీసుకుంటున్నారంటే గవర్నమెంట్ స్కూల్లో మన ప్రైవేట్ స్కూళ్ళ కంటే చాలా బెస్ట్గా ఉన్నాయని చెప్పి స్టేట్ మొత్తం కూడా మంచి పేరుంది. అందులో మనకైతే ఇంకా జిల్లా స్థాయిలో పెద్దగోపతి పాఠశాల, ఉన్నత పాఠశాల అంటే మంచి పేరుంది. కాబట్టి ఇక్కడ చదువుకోవటం ఒక అదృష్టంగా మేము భావిస్తున్నాం. మీరు కూడా అదృష్టంగా భావించి ఉన్నత స్థాయికి ఎదగాలని ఈ వచ్చిన ఉపాధ్యాయులందరూ కూడా వారి వంతు వారు మిమ్మల్ని ఉన్నతంగా తీర్చిదిద్దడానికి వారు అహర్నిశలు కృషి చేస్తున్నారు. కాబట్టి వారికి కూడా సహకరించాలని, ఉన్నత స్థాయిలో మీరు రావాలని, ఈ స్కూలు ఇంకా వేరే బ్యాచ్లు ఎవరైతే ఉన్నారో వారు కూడా మమ్మల్ని ఆదర్శంగా తీసుకొని ఎంతో కొంత స్కూల్కి సహకరించి స్కూల్కి అవసరమైనటువంటి సౌకర్యాలని కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓకే అండి, జై హింద్.
ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు మరి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులందరూ కూడా మా పూర్వ విద్యార్థుల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉంది. మేము గెట్ టుగెదర్ ఏర్పాటు చేసుకోవటం ఒక ఎత్తు అయితే, ముప్పై ఒక్క సంవత్సరాల తర్వాత అందరు కలుపుకొని సిక్స్త్ ఒక సంవత్సరం, ఆరో తరగతి ఒక సంవత్సరం చదివినా, ఏడో తరగతి ఒక సంవత్సరం చదివినా అందరూ కూడా కలుపుకొని చేయటం ఒక భాగం అయింది. తర్వాత దీనికి ముఖ్య ఉద్దేశం మరి ఆ వేళ విశేషం ఏంటో తెలియదు కానీ మన హెచ్ఎం గారు ఈ ఇప్పుడు ఉన్నటువంటి ఉపాధ్యాయుల మరి వారి వారికి ఉన్నటువంటి ఆ ప్రేమ ఆప్యాయ రాగాలు మమ్మల్ని అందరినీ ఇక్కడ నడిపించగలని నేను నా నేను నమ్ముతున్నాను. చాలా సంతోషం ఉంది. హెచ్ఎం గారు ఉన్న టైంలో మార్క్ గారు రావటంలో మేమందరూ కలుసుకోవటం, ఇప్పుడున్నటువంటి ఉపాధ్యాయులు వారి ప్రేమను బట్టి మేము అంత గొప్పగా చేసుకున్నామని దాన్ని చెప్పగలను. పిల్లలను ఉద్దేశించి ఒక రెండు మాటలు చెప్తున్నాను. పిల్లలు మేము చదువుకునేటప్పుడు మాకు చిన్నప్పుడు కూడా ఒక మా వాళ్ళు చెప్పేది, మాకు చెప్పినటువంటి గురువులు ఏం చెప్పారంటే, రేపటి రోజున మీరు కూడా గొప్ప వాళ్ళు అయినప్పుడు మీకు చేతనైనంత సహాయం చేయాలని అన్నారు. అది మాలో ఉంది. ఆ సంకల్ప బలమే ఒక ఐదారు సంవత్సరాల నుంచి మేము అనుకున్నాం గెట్ టుగెదర్ చేయాలని, అది నెరవేరింది. మహిళా మనులు మన వాళ్ళలో మహిళా మనులు మన సులోచన గారు ఉన్నారు. కానీ వాళ్ళ యొక్క సంకల్పం ఒక ఐదారు లేడీస్ వాళ్ళు మేము కూడా కొంతమంది కలిసి దీన్ని సాధించగలిగాం. దీంట్లో ప్రముఖులు ఉన్నారు. దీంట్లో ఛాయశక్తులు వాళ్ళు కృషి చేసి ఎంతో గొప్పగా ఎంతో గొప్పగా ఈ రోజు ఈ యొక్క ఇన్వర్టర్ను స్కూల్ పిల్లవాడు అక్కడ నిల్చోకూడదు. ఈ రోజు మొత్తం కూడా సిస్టమ్ కంప్యూటర్ సిస్టమ్ అయింది. ఒక పిల్లవాడు టీసీ కానీ స్టడీ కండక్ట్ కానీ ఇబ్బంది పడకూడదు. ఆ సెలవులు ఉన్నాయిలే లాస్ట్ రోజు వెళ్దాం అనుకుంటే ఈ రోజు ఇంటికాడ ఏదో పనులు పనులు కారు ఆ కారణం వల్ల రాలేకపోయి లాస్ట్ రోజు వస్తే అక్కడ కరెంటు పోతే అయ్యో పిల్లవాడు ఆ రోజు కాలేజీలో చేరడానికి ఇబ్బంది పడతారని అన్న ఉద్దేశంతో ఏదైతే హెచ్ఎం గారు రంజన్ సారు ఆ రోజు మాట్లాడినప్పుడు చెప్పారో దాన్ని తూచా తప్పకుండా దీనికి ఆ మూల కారకులు ఉన్నారు మాలో ప్రముఖులు సులోచన గారు, రామారావు ప్రసాద్ గారు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అందరం కూలంకషంగా చర్చించి దీని నిర్ణయం తీసుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మీ పిల్లలు మీరందరూ కూడా ఆ చదవాలిరా ఎన్ని ఆటంకాలు వచ్చినా చదివే మనకు వెలుగు. మూడో నేత్రం అనేది ఏదైనా ఉందంటే అది చదివే. ఎంత కష్టమైనా ఎంత ఇబ్బంది అయినా ఎన్ని అవాంతరాలు కలిగినా చదివితే ఈనాటి గొప్ప మంచి విద్య ఆ గురువులు ఉన్నారు. మీరు చెప్పింది తూచా ఆ తూచా పాటించి మీరు రేపటి రోజున ఒక కలెక్టర్ ఒక ముఖ్యమంత్రి అయ్యే కావాలని మిమ్మల్ని అందరూ కూడా మా పూర్వ విద్యార్థులందరి తరఫున మనస్ఫూర్తిగా అభినందిస్తూ కోరుకుంటున్నాం. Thank you sir, thank you all and
Sulochana గారు మాట్లాడండి.
Suresh Suresh ఒక్క మాట మెయిన్
కట్ చేసి మళ్ళీ స్టార్ట్ చేయి,
మీరు చేసిన మిగిలిన హెల్ప్ కూడా
కొంచెం ముందు రమ్మ, కొంచెం ముందు.
ఏ బాబు వియోగి కట్ చేసి మళ్ళీ స్టార్ట్ చేయి.
హెచ్ఎం గారికి
కొద్దిగా ముందురా.
హెచ్ఎం గారికి నమస్కారం అండి. ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులందరికీ ప్లస్ నా పూర్వ విద్యార్థులందరికీ కూడా నమస్కారం అండి.